వాక్యం వింటున్న తల్లి, తండ్రి, పిల్లల కోసం మీరు ఏడుస్తున్నారా? మా పిల్లల భవిష్యత్తు ఏమైపోతుందో, వీళ్ళు ప్రయోజకులు అవుతారో కాదో, ఒకంత ఆందోళన, హృదయంలో తెలియని కలవరం ఉందా? అబ్రహామును బట్టి యాకోబును జ్ఞాపకం చేసుకున్న దేవుడు, యాకోబు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు నిన్ను బట్టి నీ కుటుంబాన్ని, నీ పిల్లల పిల్లలను, నీ పిల్లల పిల్లల తరాన్ని తప్పకుండా దేవుడు జ్ఞాపకం చేసుకుంటాడు. బైబిల్లో నాకు సంతోషాన్ని కలుగు చేసే ఓ దివ్యమైన మాట, యోనాతానును బట్టి సౌలు కుటుంబాన్ని దావీదు జ్ఞాపకం చేసుకున్నాడు. యోనాతానును బట్టి సౌలు కుటుంబాన్ని దావీదు జ్ఞాపకం చేసుకుంటే నేనంట, దావీదుకే అంత మంచి మనసుంటే దావీదుకు ఆ మంచి మనసు ఇచ్చిన దేవుడు ఇంకెంత మంచోడో కదా. యోనాతాను బట్టి సౌలు కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకున్న దేవుడు నిన్ను బట్టి నీ పిల్లలను, నీ పిల్లల పిల్లలను తప్పకుండా ఈ డిసెంబర్ మాసం దేవుడు కరుణించునుగాక. అబ్రహామును బట్టి యాకోబు కుటుంబీకులతో, ఇశ్రాయేలు సంతానంతో దేవుడు మాట్లాడుతున్న మాట, ఇక మీదట యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు.
యాకోబు సిగ్గుపడడు, ఇక మీదట అతని ముఖము తెల్లబారదు.
విన్నారా? గడిచిన పదకొండు మాసాలు కొన్ని విషయాల్లో సిగ్గుపడుతూ వచ్చావా? ఎదుటి వాళ్ళు నిన్ను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పలేక ముఖం తెల్లబారుతూ వచ్చిందా? మీ పిల్లలు ఏం చేస్తున్నారు అని అడిగితే, సరైన ఉద్యోగాలు రాక నా పిల్లలకు ఉద్యోగాలు లేవు అని చెప్పలేక, ఖాళీగా ఉన్నారు అని అనలేక ముఖం తెల్లబారిపోయిందా? ఇంకా మీ పిల్లలకు పెళ్లి కాలేదా అని ప్రజలన్నప్పుడు ముఖం సిగ్గుపడిపోయిందా? అయ్యో ఇంకా నీకు ఉద్యోగం రాలేదా? అయ్యో ఇంకా నీ ఆరోగ్యం కుదుటపరచబడలేదా? నీ ఇంట్లో ఉన్న కొరతలను చూసి కొందరు అడిగే ప్రశ్నలకు నీ దగ్గర సమాధానం లేక సిగ్గుతో తల వంచుతూ సరైన సమాధానం దొరక్క ముఖం తెల్లబారుతూ వచ్చిందా? ఈ డిసెంబర్ మాసం నా ప్రభు చెప్తున్నాడు, పదకొండు మాసాలు సిగ్గుపడ్డావేమో, ముఖం తెల్లబడుతూ వచ్చిందేమో, ఇక మీదట ఈ డిసెంబర్ మాసం నుండి నీ బ్రతుకులో నువ్వెన్నడూ సిగ్గుపడవు. ఇక మీదట నీ ముఖం ఎన్నడూ తెల్లబారదు. ఒక అద్భుతమైన కార్యం ఈ డిసెంబర్ మాసంలో దేవుడు చేసిన తర్వాత ఇజ్రాయేలు దేవుడు పరిశుద్ధ దేవుడని నువ్వు కొనియాడే మాసంగా ఈ డిసెంబర్ మాసాన్ని దేవుడు చేయబోతున్నాడు. దేవుడు జరిగించబోతూ ఉన్నాడు.